అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉపనిషత్ సారం అనే అంశం గురించి మాట్లాడుకుందాం. ఇక మూడవది బడి. ఆ బడి చూసుకున్నట్లయితే కూడా బడి విషయం ఏమవుతుంది, కేవలం ఎన్ని మార్కులు వచ్చినాయి, ఎంత ర్యాంక్ వచ్చింది, మన ఫోటో పేపర్లో పడ్డదా, మన ఫోటో వాల్ పోస్టర్లలో పడ్డదా, మన ఫోటో సామాజిక మాధ్యమాలు, దీనికే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. అది ఎటువంటి బడి, ఎటువంటి విలువలు బోధించే బడి, ఆ బడి వల్ల, ఆ బడిలో చదవడం వల్ల కనీస విలువలు వస్తాయా? ఎందుకంటే చాలామందికి తెలియని అంశం ఏంటంటే, ఉదాహరణకు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకున్నట్లయితే 4 కోట్ల మందిలో మహా అయితే 4 లక్షల ఉద్యోగాలు ఉంటాయి. మరి మిగతా 96 లక్షల మంది, మరి వాళ్ళందరూ ఉద్యోగాలు చేయడం లేదు కదా, మరి వాళ్ళందరూ బ్రతకడం లేదా? మరి ఎందుకు కేవలం ఉద్యోగమే జీవిత లక్ష్యమైనట్టు చేస్తున్నాడు? అసలు విద్య అంటే ఏంది, ఉద్యోగమా జ్ఞానమా అనేది ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అటువంటి పాఠశాలలు ఇక ముందైనా కూడా వచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక ఉత్తమ సమాజాన్ని మనం అందించగలుగుతాం. ఇకపోతే ఈ ముఖ్యంగా గుడి, అందుకే చాలా సందర్భాల్లో గుడికి వెళ్ళాలి గుడికి వెళ్ళాలి అని పెద్దవాళ్ళు చెప్పినప్పుడు చాలామంది పిల్లలు వినరు. కానీ ఖచ్చితంగా గుడికి వెళ్ళడం అనేది ఒక క్రమశిక్షణగా మనం అలవర్చుకోవాలి. ఈ అంశాలన్నీ కూడా ఈ శిక్షావల్లిలో గురువులు శిష్యులకు చెప్పిన గొప్ప గొప్ప విషయాలు మనం ఉపనిషత్ సారాంశంలో మనకు కనిపిస్తుంటాయి. ఇక ముఖ్యంగా మరి మనిషి ఎప్పుడు మార్పు చెందాలి, ఎందుకు మార్పు చెందాలి అనే ఒక విషయాన్ని గమనించినట్లయితే, ఏ మనిషికైతే తాను నిజమైన జీవితం గడపవచ్చు అని తెలిసిన ఆ క్షణంలో ఖచ్చితంగా మార్పు చెందుతాడు. మరి అది రావాలి అంటే ఖచ్చితంగా పెద్దవాళ్ళ పాత్ర ఖచ్చితంగా ఉండాలి. ఇక శిక్షావల్లి తర్వాత మనకు ఉపనిషత్ సారంలో తైత్తరీయ ఉపనిషత్తులో కనిపించేది బ్రహ్మవల్లి. దీన్నే ఆనందవల్లి అని కూడా అంటారు. మరి బ్రహ్మవల్లిలో ఉన్న విషయాలను మనం గమనించినట్లయితే ఆనందకరమైన జీవితం, ముఖ్యంగా బ్రహ్మవల్లి అంతా కూడా ఆనందాన్ని గురించే చెప్తుంది. ఏది ఆనందం అంటే వాస్తవానికి మనిషి జీవితాన్ని గమనించినట్లయితే అతడు ఎందుకు ఒక పని చేసినా, ఒక వ్యాపారం చేసినా, ఒక పరిశ్రమ నిర్వహించినా, ఒక కులవృత్తి నిర్వహించినా దేని కొరకు చేస్తాడు అంటే తన కుటుంబ పోషణార్థం కోసం. మరి తన కుటుంబ పోషణార్థం తర్వాత కేవలం వారికి కావలసిన కనీస సౌకర్యాలు ఇవ్వడంతో పాటు మరి సామాజిక జ్ఞానాన్ని, సామాజిక విలువలను అతడు అందిస్తున్నాడా అని మనం గమనించినట్లయితే దానికి పూర్తి స్థాయిలో సమయం కేటాయించలేకపోతున్నాడు. దీనివల్ల ఏం జరుగుతుంది, మళ్ళీ ఎక్కడైతే ఈ వాతావరణ కాలుష్యం, ఈ నీటి కాలుష్యం, ఈ వాయు కాలుష్యం ఎలా అవుతుందో సామాజిక జీవన కాలుష్యం పెరిగిపోతుంది, విలువలు అంతరించిపోతున్నాయి.
ఈ నిజమైన కష్టం, నిజమైన దుఃఖం ఇవన్నిటి కాకుండా తాత్కాలికంగా సంభవించే కష్ట నష్టాలకు కూడా ఆత్మహత్యలు చేసుకునే కాడికి పోతున్నారు. ఒక 10th విద్యార్థి, ఒక ఇంటర్మీడియట్ విద్యార్థి, ఒక బీటెక్ విద్యార్థి ఈరోజు మనం సామాజిక మాధ్యమాల్లో, పేపర్లలో వాళ్ళ యొక్క ఆత్మహత్యలకు సంబంధించిన వార్తలను చదివినప్పుడు మనసు చివుక్కుమంటుంది. ఎందుకు ఇంత చిన్న చిన్న విషయాలకు ఎందుకు మనం కంపేర్ చేసుకోలేకపోతున్నామంటే, ఆనందవల్లిలో చెప్పిన అంశాలను ఖచ్చితంగా తల్లిదండ్రులు పిల్లలకు చెప్పాల్సిన అంశాలు ఉంటాయి. ఏంటి అంటే వాళ్ళకు కష్టం అంటే ఏంటో తెలియాలి, వాళ్ళకు జీవితం అంటే ఏంటో తెలియజెప్పాలి. ఇప్పుడు ఉదాహరణకు చాలామంది పట్టణాల్లో నివసించే వాళ్ళకు కనీసం మనకు ఆహారం ఏ విధంగా ఉత్పత్తి అవుతుంది, ఆహారం ఏ విధంగా పండుతుంది అన్న అంశాలు కూడా తెలియని సమాజంలో నేడు మనం బతుకుతున్నాం. కష్టం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి, ఒకప్పుడు కష్టాలతో పోల్చుకుంటే ఇప్పుడు వచ్చిన కష్టాలు ఏంటి. ఇన్ని సౌకర్యాలు లేని కాలంలో మనిషి ఆనందంగా జీవించినాడు. ఇంత రోడ్డు రవాణా మార్గాలు, రైలు మార్గాలు, విమాన మార్గాలు లేని సమయంలో మనిషి ఆనందంగా జీవించినాడు. మరి అన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు కూడా మరి ఎందుకు మనిషి ప్రతినిత్యం కూడా ఒక ఘర్షణకు లోనవుతున్నాడు, ఒక వేదనకు లోనవుతున్నాడు, ఒక దుఃఖానికి లోనవుతున్నాడు? ఒక 10,000 సంపాదించిన మనిషి దుఃఖపడుతున్నాడు, ఒక 50,000 సంపాదించిన మనిషి దుఃఖపడుతున్నాడు, ఒక 1,00,000 రూపాయలు సంపాదించిన మనిషి కూడా దుఃఖపడుతున్నాడు. ఆ దుఃఖంలో ఏం తేడా లేదు. ఎందుకు అంటే దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్పుకోవాలంటే కంపారిజన్. సాటి మానవులతోని మనం కంపేర్ చేసుకొని నేను అతనిలా జీవించలేకపోతాను, మరి తనకంటే తక్కువ స్థాయి వాళ్ళని చూస్తలేడు. ఇది ఆనందవల్లిలో, అదే బ్రహ్మవల్లిలో చక్కగా శ్లోకాల రూపంలో మనకు వివరించబడ్డది. అందుకే ఆ upanishad saram యొక్క జ్ఞానాన్ని ఖచ్చితంగా మనం ముందు తరాలకు అందించవలసిన బాధ్యత మన మీద ఉంది. అలాగే మనం ఏ విధంగా చేస్తే ఆనందంగా ఉంటాం అనేది ఖచ్చితంగా మనకు మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. అందుకే మనం ఎప్పుడు కూడా మన లక్ష్యాలు ఎప్పుడు కూడా మన యొక్క స్థితిగతులను, మన యొక్క సామాజిక పరిస్థితులను, మన యొక్క ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మనం ఒక లక్ష్యాన్ని పెట్టుకోవాలి. ఆ లక్ష్యానికి అనుగుణంగా జీవించాలి. ఒక ఉత్తమమైన జీవితం గడపాలి అంటే మనిషి ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఒక ప్రణాళిక ఉండాలి. ఆనందకరమైన జీవితానికి ప్రణాళిక లేకపోతే చాలా చాలా కష్టమవుతుంది. తనకు ఈ ముందున్నది ఏందో తెలియదు, ఏమవుతాడో తెలియదు, రేపు పొద్దున ఏం చేయాలో తెలియదు, తనకిష్టమైనట్టు జీవితాన్ని ప్రారంభిస్తాడు. దానివల్ల ఏమవుతుంది? ఫెయిల్యూర్స్ ఎక్కువగా అవుతున్నాయి. ఆ ఫెయిల్యూర్స్ వల్ల ఏమవుతుండు? మనిషి దుఃఖానికి లోనవుతున్నాడు. అంటే ఇవన్నీ అంశాలు మనం క్రోడీకరిస్తే అసలు సమాజం అంటే ఏంటి, సామాజిక జీవనం అంటే ఏంటి, మనం ఎందుకు ఈ భూమి మీద ఈ జన్మ ఎత్తినందుకు మనం ఏం చేయాలి అనేది క్లారిటీగా మనకెవరు నేర్పాలి? అయితే గురువులు లేకపోతే పెద్దవాళ్ళు. వీళ్ళిద్దరు కూడా పూర్తి స్థాయిలో మనకు ఆ జ్ఞానాన్ని అందించినప్పుడు ఇప్పుడున్నటువంటి యువతరం ఖచ్చితంగా సన్మార్గంలో ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది. సెలవు.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.